Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో బీరకాయ శనగపప్పు కర్రీ ఫ్రెండ్స్. బీరకాయ శనగపప్పు కర్రీ రైస్లోకి, చపాతీలోకి, వేటిలోకైనా చాలా బాగుంటుంది. బీరకాయ శనగపప్పు కర్రీకి కావాల్సిన పదార్థాలు: బీరకాయలు, శనగపప్పు, టమాటో, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పసుపు, సాల్ట్, కారం, ధనియాల పొడి, ఆయిల్, కొత్తిమీర. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఆనియన్స్ని మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ బీరకాయ శనగపప్పు కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. శనగపప్పునైతే ముందుగానే ఉడికించి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకొని గరం మసాలా, పసుపును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత టమాటాలని కూడా వేసుకొని మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా చూసుకొని సాల్ట్ని కూడా వేసుకొని టమాటాలని మగ్గించుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటాలు త్వరగా మగ్గిపోతాయి ఫ్రెండ్స్. కారం, ధనియాల పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ని కూడా వేసుకొని మసాలాలని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల పెరుగును కూడా వేసుకోవాలి. వేసుకొని మసాలాలని ఫ్రై అయ్యి ఆయిల్ కొంచెం పైకి వచ్చే వరకు మసాలాలని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకోవాలి. బీరకాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. కర్రీకి సరిపడినంత వాటర్ని, కొంచెం వాటరే పడుతుంది ఫ్రెండ్స్, బీరకాయలు త్వరగా ఉడికిపోతాయి కాబట్టి కొంచెం వాటర్ పడుతుంది. ఇలా వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా చెక్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలి. కర్రీ ఇలా ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నటువంటి శనగపప్పును కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకొని ఇంకో 10 నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలి. కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడు కారం, సాల్ట్ని చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నాకు కొంచెం సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. బీరకాయ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.